Hello friends, welcome back to my channel.
తగలబెట్టండి sir Niranjan గారు.
సో ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఏంటి ఆ స్పెషల్ అని అనుకుంటున్నారా? సో ఏంటంటే
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఎన్ని రోజుల నుంచో మా ఆంటీని బొబ్బట్లు చేయమని బ్రతిమలాడుతుంటే, సో ఈరోజు ఫైనల్గా ఈరోజు అయితే చేస్తుంది.
వేడి బొబ్బట్లు లేవా?
సో అది ఆ వీడియో అంతా మీకు నేను ఈరోజు చూపించబోతున్నాను, ఎలా ఏంటి అనేది.
ఎందుకు, ఏమిటి, ఎలా? ఓ సిద్ధేనా? బాగుంది బాగుంది.
బొబ్బట్లు చేయడంలో ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? సో మా ఆంటీ బొబ్బట్లు అయితే చాలా బాగా చేసిద్ది అనమాట.
అయితే తెలుసుకుంటా, వస్తా.
అందుకే నేను మా ఇంకొక ఆంటీ ఇద్దరం కలిసి మా ఆంటీని ఎన్ని రోజుల నుంచి బతిమలాడుతుంటే, సో ఫైనల్గా ఈరోజు అయితే ఒప్పుకుంది చేయడానికి. సో చాలా బాగా చేసిద్ది.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో స్లిప్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో ఇదే ఫస్ట్ టైం నా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే please subscribe my channel. So ఇదైతే మైదా పిండి.
అవునా, నిజమా?
ఆంటీ పావు కిలో నన్ను తీసుకురమ్మంది. సో షాప్కి వెళ్ళి పావు కిలో తీసుకొచ్చాను అనమాట. సో ఇందులో ఒక tablespoon salt and two tablespoon upma రవ్వ వేసాను. ఎందుకు ఉప్మా రవ్వ అంటే, సో ఇది మైదా పిండి కదా, సాగిపోద్ది అనమాట. సో దాన్ని కంట్రోల్ చేయడానికి మనం ఉప్మా పిండి వేసుకోవాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో ఫైనల్గా అయితే మనము పూరీకి ఎలా అయితే కలుపుకుంటామో సో ఆ విధంగా కలుపుకొని ఒక ఫోర్ అవర్స్ వరకు ఆయిల్లో ఈ విధంగా డిప్ చేసి పెడితే చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే వచ్చింది మనకి.
ఖతం.
సో ఇది మనం బొబ్బట్లకి యూజ్ చేసే స్టఫ్. నేను ఆల్రెడీ ఇక్కడ నేను రెడీ చేసాను, మా ఆంటీ రెడీ చేసింది అనమాట, నేను కాదు. సో దీన్ని
వీడికి ఇలా నడుస్తుంది.
దీన్ని ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది మీకు నేను ఇప్పుడు చెప్తాను. సో పచ్చనిపప్పు ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక వన్ అవర్ బాగా నానబెట్టాలి. నానబెట్టి ఆ తర్వాత దాన్ని కుక్ చేసుకోవాలి. ఒక కుక్కర్లో పెడితే మనకి ఈజీగా అయిపోద్ది అనమాట. ఒక ఫైవ్ విజిల్స్ వరకు చాలా స్మూత్ అయిపోద్ది. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకొని మెత్తగా చేసుకొని రెండు కలిపి మిక్స్ చేసుకొని కొంచెం నెయ్యి వేసి కలిపి కొంచెం సేపు ఫ్యాన్ కింద అలాగా ఆరపెడితే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా మనకి సాఫ్ట్గా అయితే వస్తుంది మనము. సో ఒట్టిది తింటేనే చాలా బాగుందన్నమాట, నాకు చాలా నచ్చింది. సో బొబ్బట్లు చేసేదాకా కూడా ఇది ఉండేటట్లేదు, మా ఇంట్లో వాళ్ళందరూ తినేస్తున్నారు. నాకు కూడా అయితే అసలు మామూలుగా లేదు, తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మైదా పిండిని ఈ విధంగా మనము ముద్దలాగా చేసుకోవాలి. చేసుకొని ఇలా హ్యాండ్ మీద పెట్టుకొని ఇలా గట్టిగా మనము మొత్తం ఇలా హ్యాండ్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మందంగా రావాలి, ఓకేనా? సో మనం ఏమైతే స్టఫ్ ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నామో సో దాన్ని ఇందులో పెట్టాలన్నమాట. సో మొత్తం ఇలాగ ఈ పిండితోటి దీన్ని ఫోల్డ్ చేయాలి.
సో ఈ విధంగా స్టఫ్ ఏమాత్రం కనిపించకుండా మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకోబెట్టుకోవాలి. సో ఇలాగనమాట. ఓకేనా? చెప్పు చెప్పు చెప్పు. చూడండి మా అమ్మాయిని వ్లాగ్ చేస్తుంది, మా నేను చేయలేదని చెప్పి. సో మమ్మీ చెప్పు, కెమెరాది చూపించి చెప్పు చెప్పు అని చెబుతుంది. మా అమ్మాయి కూడా వ్లాగ్ చేసింది. చెప్పు, ఎలా చెప్పాలి చెప్పు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మనం స్టఫ్ చేసి పెట్టుకున్న ముద్దలు ఉన్నాయి కదా, అవి తీసుకొని ఈ విధంగా అన్నీ మెత్తగా ఇలా ఒత్తుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. మనం అరిసెలు ఒత్తుతాం తెలుసా మీ అందరికీ. సో ఆ విధంగా ఈ స్టఫ్ అంతా ఇలా లైట్గా, ఎందుకంటే మళ్ళీ పిండి బయటకు వచ్చింది అనమాట. ఏదైతే స్టఫ్ పెట్టామో అది మళ్ళీ బయటకు వచ్చింది. అది బయటకు రాకుండా మనము చిన్నగా ఈ విధంగా చేసుకోవాలి, అరిసెలు చేసుకున్నట్టు చేసుకోవాలి. ఓకేనా? సో ఈ విధంగా చేసుకోవాలి. ఓకేనా? కనిపిస్తుందా? ఈ విధంగా ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా రెడ్గా మనము బొబ్బట్టు అనేది కాల్చుకోవాలి. నేనైతే ఇక్కడ ఓన్లీ నెయ్యితోటే బొబ్బట్టు అనేది కాల్చుకుంటున్నాను. కొంతమంది ఆయిల్ కూడా వేసి కాల్చుకుంటారు, బట్ మా ఇంట్లో అలా ఇష్టపడరు అనమాట. ఓన్లీ నెయ్యి, నెయ్యితోటే. ఓకేనా? సో ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే బొబ్బట్టు చేసేటప్పుడు మనము ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని కాల్చుకోవాలి. మనం ఎక్కువగా కనుక హై ఫ్లేమ్లో కనుక పెట్టి కాల్చామనుకోండి, మాడిపోయి లోపల స్టఫ్ అనేది కుక్ అవ్వదన్నమాట. సో ఈ విధంగా మనము చేసుకోవాలి. ఓకేనా? ఇలా రెడ్ కలర్ వచ్చేలాగా మనము కాల్చుకోవాలి. బా వేడి వేడి బొబ్బట్టు అండి,
వేడి వేడి బొబ్బట్లు లేవా?
చూస్తే నేను నోరు ఊరిపోతుంది అసలు. నెయ్యి వాసన, వా అసలు నోరు ఊరిపోతుంది అసలు ఈ స్మెల్ చూస్తుంటేనే. తినాలి, టేస్ట్ చేయాలి, ఎలా ఉన్నాయో మా పిన్నికి కాంప్లిమెంట్ ఇవ్వాలి.
నువ్వేం చెప్పాలంటే రాసి.
నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది అసలు, సూపర్. స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మంచి మంచి టిప్స్ మరెన్నో వస్తాయన్నమాట. ఓకే, సో ఫైనల్గా అయితే మా కోసం మా ఆంటీ బొబ్బట్టు అయితే చేసింది. మా ఇంట్లో వాళ్ళందరూ మా ఆంటీ వంట తిని ఉంటారనమాట. ఇది నేను సెకండ్ టైం అనమాట మా ఆంటీ వంట తిన్నాం. ఫస్ట్ టైం అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో మటన్ కర్రీ చేసింది. ఇప్పుడు ఫైనల్గా బొబ్బట్టు అయితే చేసింది, నా ఫేవరెట్ బొబ్బట్టు.
ఆశ, దోశ, అప్పడం, వడ.
సో చాలా బాగుంది అసలు, గెంటి కూడా పట్టుకోదు, కిచెన్లోకి కూడా రాదు. మా కోసం ఈరోజు బొబ్బట్టు చేసింది. సో చాలా బాగుంది, అందరు చెప్పినట్టే చాలా బాగా చేసింది.
ఇప్పటి వరకు నేను మా ఆంటీ ఎంతో కష్టపడి బొబ్బట్లు చేస్తే ఇప్పుడు చూడండి వచ్చి కూర్చుంది దర్జాగా. మాకు పని చెప్పి
పదనాన్న, నువ్వు ఒక్కడవే రిలాక్స్ అయితే ఎలా? నేను వచ్చానుగా.
చెప్పి ఎట్లా తింటుందో చూడండి. బొరుగులు మిక్చర్ కానీ ఒక పని చేసిందిలే మాకు. ఫైనల్గా పానీపూరి తెచ్చింది. అంటే చేసి చేసి అలసిపోయాను అనమాట, అందుకని పడుకున్నాను. పానీపూరి తెచ్చింది, మంచి పని చేసింది అది, అందుకని
ఉపహార్ ఉపహార్ కుస్తా పహార్ కుస్తా.
వదిలేస్తున్నాను మా ఆంటీని.